Good morning Asma.
Good morning అన్న.
ఏమైంది, పోలీసు వాళ్ళు మిమ్మల్ని కూడా arrest చేసినట్టున్నారు?
అవునన్న, పొద్దున arrest చేసిర్రు.
ఆహా! ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినారు?
ఇద్దరు వచ్చిర్రు, ఒక లేడీ కానిస్టేబుల్, ఒకరు జెంట్స్ వచ్చిర్రు.
హుహు. హుహు. ఎందుకు arrest చేస్తున్నా అని చెప్పినారు మీకు?
కారణమే తెలియదు అన్న ఇప్పటిదాకా నాకు. అసలు ఎందుకు arrest చేస్తున్నారో కూడా తెలియకుండా డైరెక్ట్ వచ్చిర్రు, డోర్ కొట్టిర్రు. అక్కడ మొత్తం గల్లీలో నా ఫోటో చూయించి అడిగిర్రు, ఈ అమ్మాయి ఎవరు, ఎక్కడ ఉంటది అని చెప్పేసి అడిగిర్రు.
హ్మ్.
అడిగేసరికి వాళ్ళు గల్లీలో ఉన్న వాళ్ళు ఎట్లా అనుకుంటారన్న, ఒక అమ్మాయి ఫోటో పోలీసులు చూపిస్తుంటే వాళ్ళు ఏమనుకుంటారు నా గురించి, అది కూడా ఆలోచించరా వీళ్ళు?
అవును.
నాకు ఫోన్ చేసినా కనీసం నేను చెప్తున్నాను, కనీసం నాకు ఒక call కూడా చేయకుండా డైరెక్ట్ వచ్చేసిర్రు.
హ్మ్.
వచ్చి డోర్ కొట్టిర్రు. డోర్ కొడితే నేను చూసేసరికి పొద్దున లేచి వాళ్ళ మొహమే చూసిన ఈరోజు నేను.
హ్మ్. ఏ టైంకి వచ్చినారు మార్నింగ్?
ఇప్పుడు మార్నింగ్ 6:30
ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినారు?
ఇద్దరు వచ్చిర్రు.
హ్మ్.
వచ్చి మీరు arrest చేయాలి మిమ్మల్ని, రండి, ప్రివెంటివ్ arrest ఉంది అని అంటే ఎందుకు అని అడిగిన, మీరైతే రండి రండి అని చెప్పేసి హుటాహుటినా తీసుకొని వచ్చిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత కూడా అసలు తెలీదు, ఏదో మమ్మల్ని దొంగల్ని దోషుల్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నారు ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఏ పోలీస్ స్టేషన్‌లో ఉన్నారు?
కనీసం ఓయూ పోలీస్ స్టేషన్ లో ఉన్నాము.
హుహు.
చాలా మంది ఉన్నారు నాతో పాటు, చాలా మంది నిరుద్యోగులు కూడా ఉన్నారు, స్టూడెంట్ లీడర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు మీరు చలో సెక్రటరియట్ అనే పిలుపునిచ్చినారు. అంటే ఆ కేసుకు సంబంధించి, అంటే దానికి సంబంధించి మీరు అక్కడ పోయి ముట్టడిస్తారేమన్నా ఉద్దేశంతోటి arrest చేసిర్రా? ఇంకేమన్నా కేసా?
ఇప్పుడు ఇంకే కేసు లేదు, చలో సెక్రటరేట్ అని చెప్పేసి కొంతమంది నిరుద్యోగులు పిలుపునిచ్చిర్రు.
హ్మ్.
అయితే అందులో భాగంగానే ఎవరెవరైతే యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరినీ arrest చేసిర్రు.
హ్మ్.
సరే, ముందస్తు అరెస్టులు చేసిర్రు. ఇట్లా ఇట్లా చేసి ఎంతమందిని నిర్బంధం చేయగలరు? సరే, ఈ రోజు ఆపిరేమో, రేపటి నుంచి జరిగే వాటిని ఆపగలుగుతారా?
హ్మ్.
ఎన్ని రోజులు రోజు ఇట్లే నిర్బంధం చేస్తారా మమ్మల్ని?
హ్మ్.
రోజు చేయగలరా మమ్మల్ని?
హ్మ్.
మమ్మల్ని చేస్తుండొచ్చు, యావత్ తెలంగాణలో ఉండే మొత్తం నిరుద్యోగుల్ని చేయగలుగుతారా? మేం కాకపోతే ఇంకొకరు చేస్తారు, ఇంకొక నిరుద్యోగులు ముందుకు వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు భయపడి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతూ arrest చేసిర్రు కదా, మిగతా వాళ్ళు ముందుకు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రోజు రేవంత్ రెడ్డి arrest అయితే ఆయన బిడ్డ, ఆయన వైఫ్ ఎంత బాధపడ్డారో ఆయనకు తెలిసి ఉంటది.
అవును.
ఇప్పుడు మేము కూడా అంతే బాధపడుతున్నాం కదా. ఇప్పుడు నన్ను అట్లా arrest చేసి తీసుకొస్తుంటే నా చెల్లె ఎంత బాధపడి ఉంటది.
హ్మ్. అవును.
ఇద్దరం ఉంటున్నాము, ఒక ఆడపిల్లని అయినా అక్కడ నుంచి తీసుకొని వచ్చిర్రు,
హ్మ్.
ఎంత బాధపడి ఉంటది తను. ఊర్లో ఏమనుకుంటారు నా గురించి, ఆ గల్లీలో ఏమనుకుంటారు, అదేమన్నా సొంత ఇల్లా, నేను రెంటుకుంటున్న ఇల్లు.
హ్మ్. ఇప్పుడు ఈ ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంటది కదా!
ఇప్పుడు నన్ను వెళ్ళిపోమంటే నా పరిస్థితి ఏంది?
నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉంటది కదా! మరి నిరుద్యోగులని అణచివేసే ప్రయత్నం చేస్తుందనుకో.
ఏంది నిరుద్యోగుల ప్రభుత్వం? నిరుద్యోగుల ప్రభుత్వం అయితే నీకు దగ్గరలో పోలీస్ స్టేషన్ లో పెట్టుకుంటావా? నువ్వు నిరుద్యోగుల ప్రభుత్వం అయితే మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టడమా, ఇంత నిర్బంధంలో పెట్టడమా నిరుద్యోగుల ప్రభుత్వమా అంటే?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం నిరుద్యోగుల ప్రభుత్వం? మేము అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, చేతగాక, ఉద్యోగాలు ఇవ్వడం చేతకాక ఈరోజు భయపడి మమ్మల్ని arrest చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు చేస్తారు మీరు? దిగిపోయే వరకు ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. అంటే రోజు ఇట్లే arrest చేస్తారా?
మనం ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకున్నాము. మీరు సచివాలయం ముట్టడి ఎప్పుడైతే పిలుపునిచ్చినారో, ఆ తర్వాత మనం మాట్లాడుకున్న క్రమంలో కూడా అట్‌లీస్ట్ ఆ సచివాలయం దాకా మిమ్మల్ని పోనిచ్చే అవకాశం ఉండదు అనుకున్నాం. అదే జరుగుతుంది అనుకోవచ్చా?
అదే జరుగుతుంది 100%. ఎందుకంటే సచివాలయం దాకా పక్కన పెడితే అసలు మా ఇల్లు, మా రెంటుకున్న ఇల్లు కూడా మేము దాటే పరిస్థితి లేదు ఇప్పుడు.
హ్మ్.
అట్లా అంత నిర్బంధం చేస్తున్నారు.
హ్మ్.
సరే, ఇక్కడ కూడా అవమానాలు, సరే అన్ని చూస్తున్నాం మేము కూడా నిరుద్యోగులము.
హ్మ్. హ్మ్.
మేము మిమ్మల్ని నమ్మి గెలిపించినందుకు ఈ రోజు మమ్మల్ని మేము చెప్పుతోన కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చినందుకు ఈ గవర్నమెంట్ కి చాలా రుణపడి ఉంటాం మేము.
ఇప్పుడు దీనికి సచివాలయం ముట్టడికి పర్మిషన్ ఇవ్వలేదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
హ్మ్.
వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చిర్రు. సచివాలయం ముట్టడికి వస్తే కేసులు ఫైల్ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చిర్రు.
హ్మ్. ఇప్పుడు రేపు పొద్దుగాల ప్రభుత్వం దీనికి కూడా సమాధానం చెప్తది.
అంత భయపడుతున్నారు మరి.
దానికి పర్మిషన్ ఇవ్వలే కాబట్టి మేము arrest చేసినాము అన్న మాట కూడా చెప్తారు కదా!
ముట్టడిలకి పర్మిషన్లు ఇవ్వరు ఎవ్వరు కూడా.
హ్మ్. హ్మ్.
ముందస్తు అరెస్టులు మీరు చేసిర్రు, మాకు భయపడి చేసిర్రు.
హ్మ్.
అంత భయం ఉన్నప్పుడు నిరుద్యోగులు అంటే అంత భయం ఉన్నప్పుడు నోటిఫికేషన్స్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇంత భయపడ్డాము?
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు ఇస్తే మేమెందుకు ఉద్యమాలు చేస్తాం?
హ్మ్. ఓకే.
ఇప్పుడు నీకే నా కుటుంబం ఉన్నది, మా కుటుంబాలు లేవా?
హ్మ్.
ఇప్పుడు నీ కుటుంబం అయితే బాధపడుతుంది, మా కుటుంబం అయితే సంతోషపడుతుందా మమ్మల్ని arrest చేస్తే?
హ్మ్. ఎట్లా మరి భవిష్యత్ కార్యాచరణ ఎట్లా? గవర్నమెంట్ వినే పరిస్థితిలో లేనట్టే కనిపిస్తా ఉంది కదా!
సానుకూలంగా ఉన్న విద్యార్థులను కూడా ఈ రోజు arrest చేసి వాళ్ళ ఆగ్రహానికి గురైనరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా నిరసన సెగలు గట్టిగానే తగులుతాయి ఈ ప్రభుత్వానికి.
హ్మ్. సో, మీరు నిన్న జూబ్లీహిల్స్‌లో కూడా ప్రచారం చేసినట్టున్నారు.
ఇంకా సానుకూలంగా ఉన్న నిరుద్యోగులు కూడా ఇప్పుడు ఆపోజిట్ అవుతున్నారు, ఆపోజిట్ చేస్తామనే చెప్తున్నారు వాళ్ళు కూడా.
హ్మ్. యాహ్! మీరు నిన్న జూబ్లీహిల్స్‌లో ప్రచారం చేసిర్రు కదా! ఆ మాటకు కట్టుబడి ఉన్నారా? ఖచ్చితంగా జూబ్లీహిల్స్‌లో పోటీ చేస్తారా?
ఇంకా ఈ రోజు ఈ క్షణం ఇంకా గట్టిగా ఫిక్స్ అయినా,
హ్మ్.
వీళ్ళకి నిరుద్యోగుల సత్తా ఏందో ఖచ్చితంగా చూపించబోతున్నా.
Okay. Yeah! Thank you so much Asma.
Thank you అన్న.